మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను. చూడండి పిల్లలారా, ఒక ఊరుందంట. చెప్పండి, ఏముంది? ఒక ఊరు ఉంది.
నీకుందా?
అందులో ఒక ఆయన ఉన్నాడు, ఒక రాజుగారు.
నువ్వు చదువుతావా? నువ్వు కదా అన్నకి.
ఎవరున్నారు? ఒక రాజుగారు. ఆయనకి ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులు. ఆయనకి ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులు. అందులో చిన్న కొడుకు ఏమన్నాడంటే, నా ఆస్తి నాకు ఇచ్చేయమని చెప్పాడు. చిన్న కొడుకు ఏం చెప్పాడు?
ఆమెకి
నా ఆస్తి, పిల్లలు వినాలి. చూడండి, ఎవరికైనా లేకపోతే తీసుకోండి. చిన్న కొడుకు ఏం చెప్పాడు?
నీ చదవటం రాదు,
నా ఆస్తి నాకు ఇచ్చేయమని చెప్తూ వచ్చాడు. వాళ్ళ నాన్నతో గొడవడుతూ వచ్చాడు.
నీ బైబిల్ తెచ్చుకోపో.
వాళ్ళ నాన్నతో ఏం పడ్డాడు పిల్లలు?
అయిపోయిందన్న.
పిల్లలు వాళ్ళ నాన్నతో ఏం పడ్డాడు? చిన్న కొడుకు ఏం పడ్డాడు? గొడవ పడ్డాడు. నా ఆస్తి నాకు ఇచ్చేయమంటూ చెప్తూ వచ్చాడు. అయితే వాళ్ళ నాన్న తీసుకుంటున్నారు వాక్యం. చూడండి పిల్లలు, వినాలి వినాలి. మళ్ళీ మీకు క్వశ్చన్లు అడిగేటప్పుడు ఆన్సర్ చెప్పకపోతే మీకు గిఫ్ట్ ఉండదు. చిన్న కొడుకు ఏం అడిగాడు చెప్పండి? ఆస్తి అడిగాడు. వాళ్ళప్పుడు వాళ్ళ నాన్న ఏమన్నాడు? వద్దయ్యా, అలా తీసుకోకూడదు, అలా తీసుకుంటే నువ్వు నష్టపోతావని చెప్పాడు. తండ్రి ఏం చెప్పాడు? అలా తీసుకుంటే ఏం పోతావు? నష్టపోతావు. కానీ వాళ్ళ నాన్న మీద గొడవ పెట్టాడు, వాళ్ళ నాన్న ఇబ్బంది పెట్టాడు. కొన్నాళ్ళకి వాళ్ళ ఆస్తి తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడు? దూరంగా వెళ్ళిపోయాడు. చిన్న కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పండి? దూరంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తన ఇష్టానుసారంగా జీవించాడు. ఎలా జీవించాడు పిల్లలు? ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాడు. తీసుకెళ్ళిన డబ్బులన్నీ అయిపోగొట్టేశాడు. తీసుకెళ్ళిన డబ్బులన్నీ ఏం చేశాడు? అయిపోగొట్టేశాడు. ఇష్టానుసారంగా ఉంటూ వచ్చాడు. అయితే కొన్నాళ్ళకి ఆ దేశంలో ఏమొచ్చింది? ఆయన ఉన్న ఊరిలో కరువు వచ్చింది.
కరువు వచ్చి
ఆయన ఉన్న ఊరిలో ఏమొచ్చింది? కరువు వచ్చింది. అందుచేత మనము కూడా ఈ రోజు చూడండి పిల్లలారా, అన్ని విషయంలో ఎవరి మాట వినాలి? తల్లిదండ్రుల మాట వినాలి. అన్ని విషయములు ఏం చేయాలి చెప్పండి? తల్లిదండ్రుల మాట వినాలి. వినకపోతే నష్టపోతాం. వినకపోతే ఏం చేస్తాం చెప్పండి? నష్టపోతాం. నష్టపోయాక మనం ఏమీ చేసేది లేదు. అయితే చిన్న కుమారుడు దూరముగా వెళ్ళిపోతూ వచ్చాడు. చూడండి, ఆ ఊర్లో ఏమొచ్చింది పిల్లలు? కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఆయనకి ఏమి లేదు తినటానికి, తిండి లేదు. ఏం లేదు తినటానికి, తిండి లేదు. మనం ఉదయం తినలేదనుకో, సాయంత్రానికి ఏమవుతుంది? నీరసం అయిపోతాం లేదా పిల్లలు చెప్పండి? ఉదయం భోజనం చేయకపోతే సాయంత్రం ఏమొస్తుంది? నీరసం వస్తుందా లేదా? అట్లే ఆయనకి ఏం లేదు, కొన్ని రోజులు భోజనము లేదు. ఎన్ని రోజులు? కొన్ని రోజులు ఆయనకి ఏమి లేదు, చిన్న కుమారుడికి భోజనం లేదు. మాట్లాడొద్దు, ఎవరు మాట్లాడొద్దు, సైలెంట్ గా చూడాలి.
చెప్పేటప్పుడు రాయకండి. ఏమి రాస్తారు ఇప్పుడు? ఏం రాయకండి, చేతులు కట్టుకోండి.
అందరు fold your hand first.
ఇప్పుడు ఏం రాయక్కర్లేదు, వినాలి. చూడండి, ఏం లేదు, భోజనము లేదు, ఆకలేస్తూ వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? ఏం చేస్తూ వచ్చాడు? అందరినీ పని అడుగుతున్నాడు. ఏం అడుగుతున్నాడు పిల్లలు? పని అడుగుతున్నాడు. అయ్యా మీ దగ్గర నేను పని చేస్తాను, నాకు కొంచెం భోజనం పెడతారా? ఏమంటున్నాడు? మీ దగ్గర పని చేస్తాను, కొంచెం భోజనము పెడతారు. అయితే ఆ ఊరంతా కరువు కనుక ఎవరూ లేదంటున్నారు, పని కూడా లేదంట. ఆ ఊర్లో ఏం దొరకలేదు ఆయనకి, పని కూడా దొరకలేదు పిల్లలు. అయితే ఇంకా తిరిగ్గా తిరిగ్గా ఏం పని దొరికిందంటే పందులు కాసే పని. ఏ పని పిల్లలు? ఆయనకి ఏం పని దొరికింది? పందులు కాసే పని దొరికింది. అట్లా దొరికినందుకు మరి ఏమీ లేదు కదా, తన బట్టే సంతోషపరిచాడు, ఆ పనిని బట్టే సంతోషపడుతూ వచ్చాడు. అయితే ఆ పందులు కాసే పనికి తను ఏం చేశాడు? వెళ్తూ వచ్చాడు. పిల్లలు ఏం చేశాడు? ఆ పందులు కాసే పనికి వెళ్తూ వచ్చాడు. అయితే ఏమైందంటే ఆకలి బాధ తట్టుకోలేక ఆయన ఏం చేశాడు? ఆ పందులు తినే పొట్టు తింటూ వచ్చాడు. ఆకలి బాధ తట్టుకోలేక ఏం చేశాడు చెప్పండి? పందులు తినే పొట్టు తింటూ వచ్చాడు. అప్పుడు తినడం వల్ల ఏమైందంటే యజమాని చూసి, నువ్వు ఇట్లా పందులు తినే పొట్టు నువ్వు తినేస్తున్నావు గనక నిన్ను పనిలోంచి తీసేస్తాను. పందులు తినే పొట్టు నువ్వు తింటున్నావు గనక నిన్ను ఎక్కడి నుంచి తీసేస్తా అంట? పనిలోంచి తీసేస్తానని యజమానుడు అంటూ వచ్చాడు. అప్పుడు తీసేసినప్పుడు ఆ పందులు తినే పొట్టు తిని తన కడుపు నింపుకోవాలనుకున్నాడు. కానీ అక్కడ కూడా తను ఉండటానికి అవకాశము లేకపోయింది. ఇదంతా ఎలా జరిగింది? తల్లిదండ్రుల మాట వినలేనందుకు. ఎలా జరిగింది పిల్లలు చెప్పండి? తల్లిదండ్రుల మాట వినలేనందుకు. చివరికి తన స్థితి ఏమైపోయింది? అక్కడ కూడా తన్నే వద్దన్నారు. ఎక్కడ చెప్పండి? పందులు కాసే పనిలో కూడా తన్నే వద్దన్నాడు. అప్పుడు ఏమైందంటే పశ్చాత్తాప హృదయం అప్పుడు వచ్చింది. ఎప్పుడు వచ్చింది? పశ్చాత్తాప హృదయం అప్పుడు వచ్చి, నేను లేచి నా తండ్రి ఇంటికి వెళ్దును. నా తండ్రి ఇంటికాడ కూలి వాళ్ళు కూడా సమృద్ధిగా ఉందంట. వాళ్ళ ఇల్లు ఎలాంటి ఇల్లు? కూలి వాళ్ళు కూడా సమృద్ధిగా ఆహారం ఉంటుంది. అలాంటి ధనవంతుల ఇల్లు, అలాంటి సమృద్ధి గల ఇల్లు విడిచిపెట్టి తప్పిపోయిన కుమారుడు దూరముగా వెళ్ళిపోతూ వచ్చాడు. దుర్వ్యాపారము చేస్తూ వచ్చాడు. తన ధనాన్ని అంతా ఖర్చు పెడుతూ వచ్చాడు. ఎట్లా జరిగింది? తల్లిదండ్రుల మాట వినలేనందుకు. అయితే అప్పుడు ఏమనుకున్నాడు తను? లేచి పశ్చాత్తాపడి, పిల్లలు, పశ్చాత్తాపడి లేచి, నా తండ్రి ఇంటికాడ అనేకులకు అన్నం ఎలా ఉంది చెప్పండి? వాళ్ళ తండ్రి ఇంటికాడ ఎంత ఆహారం ఎలా ఉంది? సమృద్ధిగా ఉందంట. కూలి వాళ్ళకు కూడా ఆహారం ఎలా దొరుకుతుంది పిల్లలు? సమృద్ధిగా దొరుకుతూ వచ్చింది. అయితే పాపం మరి లేచి పశ్చాత్తాప హృదయం పొంది వెళ్ళాలని నిర్ణయించుకున్నప్పుడు తను లేచి వెళ్తూ వచ్చాడు. అయితే వెళ్తున్నప్పుడు కొంత దూరం వెళ్ళగా వెళ్ళగా ఇల్లు వస్తుంది కదా, వెళ్ళేటప్పుడు ఇల్లు వస్తుంది కదా. ఇల్లు రాగా వాళ్ళ తండ్రి ఎక్కడ ఉండగా చూశాడు? దూరమునుండగా చూస్తూ వచ్చాడు. ఎవరిని? కుమారుని.